jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. సంపదలు అనగానే మన ఉద్దేశం ఏంటి? పైసలు. డబ్బుంటే సంపద ఉన్నట్టే ఏదైనా సాధించేయొచ్చు అనేటటువంటి భావన మనలో సహజంగా కలుగుతున్నటువంటిది. పైసలు ఒక్కటే సంపద కాదండి. డబ్బులు ఉన్నా వాడికి బుర్ర లేదనుకోండి, దాన్ని ఏం చేసుకుంటాడు వాడు? ఏం లాభం లేదు. సరే, బుర్ర బాగానే ఉందనుకుందాం, రోగాల భయం, ఒక ముద్ద తినలేడు, ఏం చేయగలడు? ఏం చేయలేడు. ఏం ప్రయోజనం ఉంటుంది? అన్నీ ఉన్నాయి కానీ శరీరం స్వాధీనంలో లేదు, లాభం ఏంటి? లేదు లేదు, శరీరం బాగానే ఉంది, శరీరం కూడా స్వాధీనంలో ఉందనుకుందాం, అన్నీ బాగానే ఉన్నాయని అంటే వినేవాడు ఎవడూ లేడు, ఏం లాభం? ఇలా ఒక్కొక్కటి ఒక్కో సంపద. పైసలు ఉండడం ఒక సంపద, 10 మంది మాట వినేవాళ్ళు ఉండటం కూడా ఒక సంపద, దేహం ఆరోగ్యంగా ఉండటం ఒక సంపద, దానికి కావలసినటువంటి వనరులు లభించటం మరొక సంపద, మంచి పిల్లలు కలగటం కూడా ఒక సంపదే, మంచి మిత్రులు మనకు ఉండటం కూడా సంపదే. మన గుణం బాగుంటే దానివలన మంచి మిత్రులు ఏర్పడతారు. జీవితంలో మనకి అనుకూలంగా ముందుకి మనల్ని నడిపించడానికి ఉపయోగపడేటటువంటివి ప్రతివి కూడా మనకు సంపదేనండి. వీటిని అట్లా మలుచుకోగల తెలివి కలిగి ఉండటం కూడా ఒక సంపదే. మరి ఆ విధంగా మలుచుకోవాలంటే మంచి జ్ఞానం ఉండాలి, తెలివితేటలు ఉండాలి, మంచి మనస్సు ఉండాలి కదా. మంచి మనకు అనుకూలంగా జరగాలి అనుకుంటే మంచి మిత్రులు కావాలి, మంచి కుటుంబం కావాలి, మంచి పిల్లలు కలగాలంటే మన నడవడికి బాగుంటే అవన్నీ కలుగుతాయి. జ్ఞానం అనేది కూడా ఒక సంపద. ఇలా సంపద అనేక రకాలుగా ఉంటుందండి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.